హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. ఇది కెనాల్ అండి. కెనాల్ దారికి ఆనుకొని మనకు 6 ఎకరాల అమ్మకానికి ఉంది. ఇదే సైటు. చుట్టూ మనకు తోటలే ఉన్నాయండి. ఇక్కడ ఫామ్ హౌస్ ఉంది చూడండి. ఈ పక్కనే తోటలు, ఆ చుట్టుపక్కల కూడా తోటలే ఉంటాయి. అటు ఇదంతా మనకు ఫామ్ హౌజులు, తోటలే ఉన్నాయి ఇక్కడ అన్నీ. 6 ఎకరాల సైట్ అండి ఇది. మనకి ఇక్కడ ఈ కడల దగ్గర నుంచి ఇటు ఎంత వస్తే అంత మనకు 6 ఎకరాలు కొలిచిస్తారు. ఇట్లా స్ట్రైట్ అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, చెట్ల వరకు వస్తుంది. మనకు విలేజ్ టు విలేజ్ దారి మనకు ఎంత దూరం ఉంటుందంటే ఇక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. దానికి డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. అది డాంబర్ రోడ్ పడుతుంది మధ్యలోనే. మనకి ఇది విలేజ్ నుంచి కంప్లీట్గా మనకు 3 కిలోమీటర్లు వస్తుందండి.
ఇక్కడ.
జనగాం జిల్లా నుంచి మనకు 12 కిలోమీటర్లు ఉంటుంది. బాగుంటుంది సైటు, ఒకే లెవెల్ ఉంటాం మనకు. ఎట్లా అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. చుట్టూ పంట పొలాలే ఉన్నాయి, ఫామ్ హౌస్లే ఉన్నాయి, మామిడి తోటలే ఉన్నాయండి.
నంబర్ చేశాను. నంబర్ ఏం తీసుకున్నావు? నాకు రాలేదు. పని కరెక్ట్ చేస్తలేవు. మనకంటే దాన్ని సపరేట్ సపరేట్.